జై శ్రీరామ్, జై కృష్ణ, ఓం నమః శివాయ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. ముందుగా ఏంటంటే ముఖ్య గమనిక, నా సాక్ష్యం పాంప్లెట్స్ పాంప్లెట్ ప్రింట్ చేయించాలనుకుంటున్నాను. ముఖ్య గమనిక ఏంటంటే నా సాక్ష్యాన్ని షార్ట్కట్లో పాంప్లెట్స్ ప్రింట్ చేయించి ప్రచార కార్యక్రమం నిమిత్తం మనీ సేవ్ చేయాలనుకుంటున్నాం. కొంత అమౌంట్ సేవ్ చేయాలనుకుంటున్నాం. అందుకు యాభై మందిని యాభై మందిని అంచనా వేయడం జరిగింది. యాభై మందిని అంచనా వేయడం జరిగింది. యాభై మందిలో ఇద్దరు మాత్రం ఇచ్చారు. యాభై మందిలో మేము యాభై మందిని అంచనా వేసాను అనమాట. యాభై మంది వాళ్ళు థౌజండ్ రూపీస్ ఇవ్వని, ఎంతన్నా ఇవ్వని, యాభై మందిని లెక్కేసాను. యాభై మందిలోనే ఇద్దరు ఇచ్చారు. ఇంకా నలభై ఎనిమిది మంది ఇస్తే పాంప్లెట్స్ అనేవి ప్రింట్ చేయించడం జరుగుతుంది. క్రైస్తవులు మత మార్పిడి కోసం సువార్త పేరిట కదా కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. క్రైస్తవులు మత హిం క్రైస్తవులు హిందువుల్ని క్రైస్తవులుగా మార్చడానికి, క్రైస్తవులు హిందువుల్ని క్రైస్తవులుగా మార్చడానికి సువార్త పేరిట వాళ్ళు మనీ సేవ్ చేసి కదా కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. మత మార్పిడి కోసం కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు డబ్బులు. అయితే హిందూ ఐక్యత కోసం హిందూ ఐక్యత కోసం అతి చిన్న కార్యక్రమం, హిందూ ఐక్యత కోసం అతి చిన్న కార్యక్రమం ఏంటంటే పాంప్లెట్స్ అన్నమాట. పాంప్లెట్స్కి అయ్యే ఖర్చు కనీసం మన హిందువులు భరించలేరా, ఆ మాత్రం కూడా సహాయం చేయలేరా అనే ఒక చిన్న ఆశ. వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి మత మార్ ఇది వాళ్ళు క్రైస్తవులు కోట్లు ఖర్చు పెట్టి హిందువుల్ని వాళ్ళు వాళ్ళ వైపుకి లాగేసుకుంటున్నారు. మనం చిన్న ఖర్చు చిన్న ఖర్చుతో కదా సాక్ష్యాన్ని పాంప్లెట్స్ రూపంలోని ప్రింట్ చేయించి కదా హిందువులకి తెలియజేసినట్లయితే వాళ్ళు క్రైస్తవుల్ని ప్రశ్నించడంతో పాటు క్రైస్తవుల్ని వాళ్ళు బుద్ధి చెప్తారు. వాళ్ళు మనం ఈ విధంగా కూడా మేలుకొల్పకపోతే కదా వాళ్ళు మోసపోతారు, వాళ్ళు మిగతా జనం కూడా క్రైస్తత్వంలోకి వెళ్ళిపోతారు. కనుక కా మిగిలిన హిందువులన్నా కాపాడుకోవాలి, మిగిలిన హిందువులన్నా ఐక్యతపరచాలి, వాళ్ళనన్నా సేవ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఫిఫ్టీ మెంబర్స్ని మేము అంచనా వేసాము. అందులో ఇద్దరు ఇచ్చారు, ఇంకా నలభై ఐదు మంది మంది నలభై ఎనిమిది మంది ఇస్తే సరిపోతుంది. వాళ్ళ వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి ఉంటుంది. అయితే మనం ఈరోజు బైబిల్ నిజస్వరూపంలోని వాక్యంలోకి వెళ్ళిపోతూ ఉన్నాము. బైబిల్ దేవుడు తన పిల్లల్లో నీతిమంతులను ప్రేమించి దుష్టులను శిక్షిస్తాడు. బైబిల్ దేవుడు తన పిల్లల్లో నీతిమంతులను ప్రేమించి దుష్టులను శిక్షిస్తాడు. ఇది ముఖ్యంగా క్రైస్తవులు తెలుసుకోవాలి. క్రైస్తవులు ఎప్పుడైతే తెలుసుకుంటారో, బైబిల్ దేవుడి గురించి ఎప్పుడైతే తెలుసుకుంటారో, బైబిల్ నిజస్వరూపాన్ని ఎప్పుడైతే క్రైస్తవులు తెలుసుకుంటారో ఆనాడే నేను క్రైస్తత్వం నుంచి బయటకు వచ్చినట్లే ఆ క్రైస్తవులు కూడా బయటకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తారు. ఎందుకంటే దాన్ని నమ్ముకోవడము చాలా బాధాకరము. దాని వలన నష్టమే కానీ, బైబిల్ వల్ల నష్టమే కానీ లాభము లేదు. అందుకు నేనే సాక్షి, నేనే ఉదాహరణ. చాలామంది కూడా బయటకు రావడం జరిగింది. కొంతమంది బయటకు వచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. కొంతమంది క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి బయటకు వచ్చేసారు, వెళ్ళిపోయారు. కానీ వారి సాక్ష్యము ఎవరు పంచుకోలేదు. నేనైతే బయటకు వచ్చి అలా కాకుండా నేను నా సాక్ష్యాన్ని చెప్పడం కోసం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా నేను మొదలుపెట్టాను కనుక మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కనుక బైబిల్ దేవుడు తన పిల్లల్లో నీతిమంతులను ప్రేమించి దుష్టులను శిక్షిస్తాడు అన్న విషయం తెలుసుకోవాలి. మొదటి పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పద్నాలుగు వచనం దాకా ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. బైబిల్ దేవుడు క్రైస్తవులతో మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ దేవుడు క్రైస్తవ పిల్లలతో మాట్లాడుతున్నాడు, తన పిల్లలతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే తన తను నమ్మినటువంటి క్రైస్తవులతోని బైబిల్ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడునకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చెయ్యక దీవించుడి. బైబిల్ దేవుడు తన పిల్లలైనటువంటి క్రైస్తవులకి ఏం చెప్తున్నాడంటే, మీరు ఆశీర్వదింపబడటానికి, నా వల్ల ఆశీర్వదింపబడటానికి మీరు క్రైస్తవులుగా పిలువబడ్డారు. మీరు క్రైస్తవులుగా పిలువబడ్డారు గనక మీరు కీడునకు ప్రతి కీడు చెయ్యకండి కదా, దూషణకు ప్రతి దూషణ చెయ్యకండి, అంతేకాకుండా దీవించండి అని బైబిల్ దేవుడు తన పిల్లలకి చెప్పాడు. ఈనాడు మనం చూసినట్లయితే ఎక్కువగా క్రైస్తవులు కీడునకే ప్రతి కీడు చేస్తూ ఉన్నారు. ఎవరన్నా వాళ్ళని తిడతా ఉంటే దూషణకు ప్రతి దూషణ చేస్తూ ఉన్నారు. ఇక్కడ దీవించండి అన్నాడు బైబిల్ దేవుడు క్రైస్తవుల్ని. వాళ్ళు ఏం చేస్తున్నారు? దీవించడంలే, శపిస్తూ ఉన్నారు.
శపిస్తూ ఉన్నారు, శాపనార్థాలు పెడతా ఉన్నారు కదా. ఇంకేమంటాడు బైబిల్ దేవుడు తన పిల్లలకి, క్రైస్తవులకి, క్రైస్తవులతో ఏం మాట్లాడుతున్నాడు? జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు. బైబిల్ దేవుడు క్రైస్తవులను ఏమంటున్నాడంటే, మీరు జీవమును ప్రేమించి అంటే మీ ప్రాణమును రక్షించుకో రక్షించుకోవాలని మీరు అనుకున్నట్లయితే కదా, మంచి దినాలు చూడాలనుకుంటే అంటే మంచిగా బతకాలి, మంచిగా బతకాలి, తన ప్రాణమును రక్షించుకోవాలి అను చూడగోరువాడు ఏం చేయాలంట? చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకుండవలెను. ఏమంటున్నాడు? చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. ఇంకేమంటాడు తెలుసా? అతడు కీడి నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానం వెతికి దాన్ని వెంటాడవలెను. అదనమాట బైబిల్ దేవుడు చెప్తాడు. ఆ మాటకి క్రైస్తవులు లోబడలేదనుకో ఏం జరుగుతుందో కూడా ఇక్కడే చెప్తాడు. మళ్ళీ ఆయన ఇక్కడ ఏమంటున్నాడు? మీరు ఆశీర్వాదమునకు, మీరు నా వల్ల ఆశీర్వాదం వల్ల నా వలన ఆశీర్వాదం పొందటానికి మీరు పిలువబడ్డారు కనుక మీరేం చేయకూడదు? కీడునకు ప్రతి కీడు చేయకూడదు. ఎవరైనా మీకు కీడు తలపెడితే మీరు కీడు తల కీడు చేయకూడదు. ఎవరైనా మిమ్మల్ని తిడితే మీరు వాళ్ళని తిట్టకూడదు, వాళ్ళని శపించకూడదు, వాళ్ళని దీవించాలి. అంతేకాకుండా మీరు మంచిగా బతకాలంటే, మంచి దినాలను చూడాలంటే కదా, చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, అంటే అబద్ధాలు ఆడకుండా, కపటం మాటలు చెప్పకుండా కదా, నోరుని నోటికి తాళం వేసుకోవాలని చెప్తున్నాడు క్రైస్తవులకి. బైబిల్ దేవుడు క్రైస్తవులకి ఏం చెప్తున్నాడు? అబద్ధాలు ఆడకండి, మోసాలు చేయకండి, ఎవడన్నా తిడితే మీరు తిట్టకండి, ఎవడన్నా మీకు కీడు చేస్తే మీరు కీడు చేయకండి, ఎవరన్నా మిమ్మల్ని తిడితే వాళ్ళని శపించకండి, దీవించండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అని బైబిల్ దేవుడు క్రైస్తవులకు చెప్తా ఉంటే క్రైస్తవులకు అర్థం కావడం లేదు. ఎవరన్నా తిడతా ఉంటే తిట్టేస్తున్నారు, కీడికి కీడు చేస్తూ ఉన్నారు కదా. బైబిల్ దేవుడు చెప్పిన బైబిల్ దేవుడు వాళ్ళు క్రైస్తవులు చెప్పినప్పుడు కూడా క్రైస్తవులు బైబిల్ దేవుడు కూడా లోబడతలేదు, ఇటు పోలీసులకి లోబడతలేదు, ఇటు చట్టానికి లోబడతలేదు, ఇటు బైబిల్ దేవుడు కూడా లోబడతలేదు. ఇష్టానుసారంగా తిడతా ఉన్నారు, ఇష్టానుసారంగా దీవిస్తున్నారు, ఇష్టానుసారంగా శపిస్తూ ఉన్నారు, ఇష్టానుసారంగా శాపనార్థాలు పెడుతున్నారు కదా. బైబిల్ దేవుడు కూడా లోబడతలేదు, చట్టానికి లోబడతలేదు, పోలీసులు కూడా లోబడతలేదు ఈ రోజుల్లో క్రైస్తవులు. కనుక ఇంకేమంటాడు? అతడు కీడి నుండి తొలగి మేలు చేయాలట.
కదా. చెడ్డ కార్యాలు చేయకుండా మంచి పనులు చేయడానికి బైబిల్ దేవుని పిల్లలు నేర్చుకోవాలని బైబిల్ దేవుడు బైబిల్ దేవుడు తన పిల్లలైనటువంటి క్రైస్తవులు చెప్తున్నాడు. అంతేకాకుండా సమాధానం వెతికి దాన్ని వెంటాడవలెను. సమాధానం అంటే ఏంటి? నువ్వు ఎవరు బాకీ ఉన్నావో, ఎవరిని మోసం చేసావో, ఎవరిని కష్టం పెట్టావో, ఎవరికి నష్టపరిచావో అవన్నీ ఒకసారి జ్ఞాపం చేసుకొని వారి దగ్గరికి వెళ్ళే సమాధానంగా కదా వారు సంతోషంగా ఉండేటట్లు చూడాలి అని బైబిల్ దేవుడు క్రైస్తవుల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇంకేమంటున్నాడు? ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. కనుక బైబిల్ దేవుడు ఇక్కడ అన్నీ చెప్పాడు కదా, మీరు ఆశీర్వాదాన్ని మీరు ఆశీర్వదింపబడటానికి నా వలన ఆశీర్వదింపబడటానికి పిలువబడ్డారు కనుక కదా ఇవి చేయకూడదు. కీడునకు ప్రతి కీడు కానీ దూషణకు ప్రతి దూషణ గాను కదా ఇవి చేయకూడదు. అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు, శపించకూడదు, కపట మాటలు ఆడకూడదు కదా. కీడు నుండి తొలగాలి కదా, మంచి పనులు చేయాలి, సమాధానం వెతకాలి. ఇవన్నీ చేస్తే కదా మీరు ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థన, నా కన్నులు మీ ప్రార్థన వైపు ఉంటాయి, నా చెవులు మీ ప్రార్థన వైపు ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైతే ఇలా ఉండకుండా దూషణకు ప్రతి దూషణ చేసేస్తూ, కీడుకు ప్రతి కీడు చేసేస్తూ, అబద్ధాలు ఆడుతూ, మోసాలు చేస్తూ మీరు ఉన్నట్లయితే కదా ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధముగా ఉన్నది. ఇంకా ఇంకేమంటాడు తెలుసా? మీరు మంచి విషయములో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయగలవాడు ఎవడు? మీకు వాక్యం అర్థమవుతుందా? క్రైస్తవులకు అర్థం కావాలి ఇది కదా. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయగలవాడు ఎవడు అని బైబిల్ దేవుడు తన పిల్లలైనటువంటి క్రైస్తవులకు చెప్తున్నాడు అన్నమాట. మీరు మంచి విషయంలో ఆసక్తి కలిగి మీరు ఉన్నట్లయితే మీకు హాని ఎవరు చేయగలుగుతారు? మీకు హాని చేయగలవాడు ఎవడు? మీకు ఎవరు హాని చేయలేరు అని బైబిల్ దేవుడే క్రైస్తవులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున క్రైస్తవ్యం పుచ్చుకొని కూడా ఈనాడు చాలామంది క్రైస్తవులు క్రైస్తవ్యాన్ని పుచ్చుకొని కూడా కదా యాక్సిడెంట్ల్లో కదా యాక్సిడెంట్లో కదా అకస్మాత్ మరణాలు, ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతున్నాయంటే కేవలము బైబిల్ దేవుడి వల్లే జరుగుతున్నాయని మీరు గుర్తించాలి. అదేంటండి బైబిల్ మా బైబిల్ దేవుడు మీరు అంటారేంటి, మా క్రైస్తవులు దూషించడానిక ఈ వీడియో చేస్తున్నారు మీరు అనుకోవచ్చు. ఇక్కడ చెప్పాడు కదా ఆయన, ఏమన్నాడు? ప్రభువు ముఖము ప్రభువు ముఖము కీడు చెయ్యు వారికి విరోధముగా ఉన్నది. అంటే బైబిల్ దేవుడు చెప్పిన మాటలకి వ్యతిరేకంగా నడిచినట్లయితే బైబిల్ దేవుడే వారి పిల్లల్ని కదా శిక్షిస్తాడు అనటానికి ఇది ఉదాహరణ. ప్రభు ముఖం కీడు చేయవారికి విరోధంగా ఉన్నది. అంటే వాళ్ళు రక్షించడం, వారిని కాపాడడం, వారి మరణానికి బైబిల్ దేవుడికి సంబంధం లేదని ఇక్కడ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు అనేక మంది ప్రమాదంలో చనిపోవడానికి కారణం ఏంటంటే బైబిల్ దేవుడికి వ్యతిరేకంగా క్రైస్తవులు నడుస్తున్నారు కనుక వారి మరణాలు ఆకస్మిక మరణాలు సంభవిస్తున్నవి. ఇంకొక విషయం ఏంటంటే బైబిల్ దేవుడికి నచ్చంది ఏంటంటే బైబిల్లోనే చెప్తాడు. ఏం చెప్తాడు? త్రాగొద్దు అని చెప్తాడు, ద్రవ్యం మందు తాగొద్దు అని చెప్తాడు, ఇంకా వ్యభిచారం చేయొద్దు అని చెప్తాడు, అబద్ధం ఆడొద్దు చెప్తాడు. ఈ రోజుల్లోని చాలామంది దైవ సేవకులు మందు కొడతా ఉన్నారు, మందు కొడతా ఉన్నారు కదా, వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, డబ్బు సంపాదించుకుంటున్నారు, ఇంకెన్నెన్నో చేస్తున్నారు. అందుచేత బైబిల్ దేవుడికి కోపం వచ్చి వారిని గద్దిస్తూ ఉన్నాడు, వారిని దూషిస్తూ ఉన్నాడు, వారిని శిక్షిస్తూ ఉన్నాడు, వారిని మరణానికి కూడా అప్పగిస్తూ ఉన్నాడు. వాళ్ళకి అర్థం కావడం లేదు క్రైస్తవులకి ఈ రోజున. కనుక ఈ వాక్యం చదువుకుంటే బైబిల్ దేవుడే రక్షణలో నడిపిస్తాడు, బైబిల్ దేవుడే వాళ్ళకి అన్నీ చెప్తాడు. ఆ మాటలు పాటించకపోతే బైబిల్ దేవుడే వాళ్ళని మరణానికి అప్పగిస్తాడు అనడానికి ఇది ఉదాహరణ. ఇది అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్. Thank you.